Hi friends, welcome back to our channel. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. లక్షెట్టిపేట దగ్గర రెబ్బనపల్లి అంటారు, మీకు తెలుసో తెలీదు. లక్షెట్టిపేట అయితే రీచ్ అయ్యాము మేము. బస్ స్టాండ్కి వెళ్తున్నాము. ఎందుకు బస్ స్టాండ్కి వెళ్తున్నామనంటే మా చిన్నమ్మ కూడా వస్తా అంది. మంచిర్యాల నుంచి తను ముందు వెళ్ళింది. బస్ స్టాండ్లో ఉండు, మేము కూడా వస్తామని అన్నాము. మాతో పాటు కలిసి వెళ్దామని చెప్పేసి అందుకే అక్కడ ఉండమని చెప్తే అక్కడే ఉంది, వస్తుంది. తన కోసమే చూస్తున్నాం మేము. వచ్చింది, తనే మా చిన్నమ్మ. మా అమ్మ సంతోషం చూడండి, వాళ్ళ చెల్లి వచ్చిందని. ఇంటికైతే వెళ్ళాము. మా వాళ్ళు టీ పెడుతున్నారు. తను మా అక్క కొడుకు హాయ్ చెప్తున్నాడు. మా అన్నయ్య కూతురు, తను మా బావ. ఇక్కడ ఉన్న తను మా అన్నయ్య, ఇంకొక బావ, మా మామయ్య, అత్తమ్మ, మా అమ్మ, మా చిన్నమ్మ, మా వదిన అక్కడ నిల్చుంది. మా అక్క కొడుకు కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేస్తున్నా పిన్ని అని అన్నాడు. కౌంట్ చేయని అన్నాడు. సరే అని చెప్పేసి తీసుకున్నాను. మొత్తం తీసేస్తున్నా నేను, కౌంట్ చేశాను డబ్బులు. తను లెక్క పెడుతున్నాడు. తనకి కానీ తనకి లెక్క పెట్టడం రాలేదు. లాస్ట్గా నాకు ఇచ్చేశాడు. పిన్ని నువ్వు కౌంట్ చేయని అన్నాడు. సరే అని చెప్పేసి తీసేసుకున్నాను. మొత్తం లెక్క పెట్టేశాను. ఎంత అంటే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఏమో అయిందండి. చాలానే డబ్బులు కలెక్ట్ చేశాడు. అన్ని డబ్బులు దాచిపెట్టుకోవడం చాలా గ్రేట్ కదండి. మా అక్క మా కోసమే తోటకూర తెంపుతుందండి. తను చూడు మా కవర్లో చూపెడుతున్నాడు. మొత్తం తెంపేసింది మా కోసమే. మా అత్తమ్మ మా కోసమని టమాటాలు పంపించిందండి. వాళ్ళకు తోటలు ఉన్నాయి. ఇదంతా మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూడండి. తను మా బావ, మా పెద్ద బావ పొలం దగ్గరికి వెళ్తున్నాడు. వీడియో తీస్తున్న బావ అని అంటే ముందుకొచ్చి తీయనన్నాడు. సరే అని చెప్పి ముందుకొచ్చి తీశాను. ఫైనల్గా మేము బయటికి వెళ్ళామండి. ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఎప్పుడు వచ్చారని అడుగుతున్నారు. వచ్చాం వెళ్తున్నామని చెప్పాము. మొత్తానికైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్ అయ్యాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.